ఇది గాదరాడ గుడిలో కాలభైరవ స్వామి ఆలయం అండి.
చేసుకుని పరమేశ్వరుడు ఓం హరి ఓం గురుభ్యో నమః.
ఇది గాదరాడ గుడిలో వినాయకుడు అండి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాన్ని పెట్టద్దు. గురు సాక్షాత్ బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అలా నమస్కారం చేసుకుని పరమేశ్వరికి చెప్పండి. ఓం అస్తు నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ
ఓం అస్తు నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ
కాలాయ
కాలాగ్ని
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 రుద్రాయ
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 నీలకంఠాయ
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 మృత్యుంజయాయ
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 సర్వేశ్వరాయ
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 సదాశివాయ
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 శ్రీమన్
శ్రీమన్
శ్రీమన్ మహాదేవాయ
మహాదేవాయ నమో నమః.
మహాదేవాయ నమో నమః.
నమో నమః.
ఓం
ఓం
ఓం సర్వమంగళ
సర్వమంగళ మాంగళ్యే
సర్వమంగళ మంగళ్యే
మాంగళ్యే
శివే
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 సర్వార్థ
సర్వార్థ.
సర్వార్థ.
సాధికే.
ఈయన గాదరాడ గుడిలో తారకేశ్వర స్వామి అండి. ఈ గుడిలోనే ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయండి.
మల్లికార్జున, మల్లికార్జున శ్రీశైలం.
ఇది సోమనాథ జ్యోతిర్లింగం అండి. ఇక్కడ ఫస్ట్ ఇది సోమనాథ జ్యోతిర్లింగం.
ఓం నమ శివాయ.
ఇది శ్రీశైల మల్లికార్జున లింగం అండి. ఇది
మహాకాళి.
ఇది మహాకాళేశ్వర లింగం అండి. ఇది
ఓంకారేశ్వర ఎక్కడది? భీమాశంకర.
ఇది ఓంకారేశ్వర లింగం అండి. ఓంకారేశ్వర ఉజ్జయిని.
భీమాశంకర్ లింగం. భీమాశంకర్ లింగం.
ఇది వైద్యనాథ జ్యోతిర్లింగం అండి.
విష్ణుమూర్తి. శివుడు.
ఇది భీమశంకరం అండి.
శివాయ. లింగోద్భవ మూర్తి. ఓం నమ శివాయ.
ఇది లింగోద్భవ సమయంలోనండి. ఇది లింగోద్భవ మూర్తి అంట. ఇటేమో విష్ణుమూర్తి అండి, ఇటేమో బ్రహ్మగారు, మధ్యలో మన స్వామివారి శివుడు.
నాగేశ్వర లింగం. విశ్వేశ్వర లింగం. కాశీ విశ్వనాథ.
ఇది లింగం మధ్యలో ఉన్న లింగోద్భవమూర్తి అండి ఈయన. ఇది రామేశ్వర జ్యోతిర్లింగం అండి. ఇది గాదరాడ గుడిలో జ్యోతిర్లింగాలండి ఇవన్నీ. ఇది నాగేశ్వర జ్యోతిర్లింగం అండి. ఇది విశ్వేశ్వర లింగం అండి. కాశీ కాశీ విశ్వేశ్వరుడు అండి.
ఘృష్ణేశ్వర.
త్రయంబకేశ్వరుడు అండి ఈయన. త్రయంబకేశ్వరంలో మూడు లింగాలండి ఇవి.
ఇది సాయం సంధ్య చిరు చిరు వెలుతురు, చిన్న లైట్గా చీకటి వస్తుందండి. ఇది కేదారేశ్వర లింగం అండి. ఇది కేదారేశ్వర లింగం అండి. ఇది చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి. నాకే వీడియో కరెక్ట్గా తీయటం రావట్లేదు. ఇది కృష్ణేశ్వర జ్యోతిర్లింగం అండి. ఇది జ్యోతిర్లింగాలు అయినాయండి ఇక్కడ వరకు. అమ్మ.